Hi friends, welcome to Vindhu Vinodham. మనం ఈ రోజు ఎక్కడ ఉన్నామంటే ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లాలో ఉన్న మంగళగిరి ఊర్లో శ్రీ పానకాల నరసింహస్వామిని దర్శించుకుందామని వచ్చాము. ఈ పానకాల నరసింహస్వామి చాలా ఫేమస్. సో ఇక్కడ వచ్చేసరికి రెండు ఉంటాయి, రెండు టెంపుల్స్ ఉంటాయి. ఒకటి వచ్చేసరికి ఏమో కింద పానకాల కింద నరసింహస్వామి గుడి ఉండిద్ది, అక్కడ రాజగోపురం అదంతా చాలా బాగుండిద్ది, చాలా ఫేమస్. అదే విధంగా కొండ పైన వచ్చేసరికి పానకాల నరసింహస్వామి ఉండిద్ది. ఆ కింద దర్శనం చేసుకున్నది కానీ పైన కానీ రెండు గుళ్ళని కలిపి మనం ఒకటే వీడియో చేసాము, ఆ ఒకటే వీడియోలో పెట్టాము, ఒకసారి చెక్ చేయండి. అదే విధంగా ఈ పానకాల నరసింహస్వామి విగ్రహం వచ్చేసరికి స్వయంభూ విగ్రహము. ఈ పానకాల నరసింహస్వామికి మనం చేస్తా ఉంటారు, పానకమే ఆయన ప్రసాదము. ఈ పానకాల నరసింహస్వామి ఇక్కడ ఫేమస్ ఏంటంటే, ఈ ఇప్పుడు మీరు చూస్తున్న ఈ కొండంతా మామూలు కొండ కాదు, ఇది ఒక లావా, ఇది ఒక అగ్నిపర్వతం లాంటి కొండ. ఈ పైనున్న పానకాల నరసింహస్వామి ఆ పానకాన్ని పానకాల నరసింహస్వామి నోట్లో పోస్తే ఆ పానకం ఎటు పోతుంది అనేది ఎవ్వరికీ తెలియని ఒక అద్భుతం, అది ఒక మిరాకిల్. సో దీనికి ఇంత చరిత్ర ఉండబట్టే పానకాల నరసింహస్వామి దగ్గర మనం పోసిన ఏదైతే ఈ పానకం ఉందో అవి ఆ కొండలోకి వెళ్ళి అగ్నిపర్వతాన్ని చల్లపరుస్తూ ఉంటాయి అని చెప్పేసి ఇక్కడ భక్తులు విశ్వసిస్తున్నారు. చాలా మంది సైంటిస్టులు వచ్చి చూసినా గానీ వాళ్ళకి అంతు చిక్కని రహస్యంగా మిగిలిపోయింది. సో అలాంటి ఇంత ఫేమస్ టెంపుల్ ఉన్న మన పానకాల నరసింహస్వామిని మనం దర్శించుకోవడానికి వచ్చాము. ఫస్ట్ టైం కనుక మన వీడియోస్ చూస్తుంటే ఫ్రెండ్స్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మన ఛానల్లో వస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్. పదండి వెళ్దాం.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న నేతన్న సర్కిల్ వచ్చేసరికి ఏమో మంగళగిరి యొక్క మెయిన్ ఎంట్రన్స్. విజయవాడ నుంచి వాళ్ళు వచ్చే వాళ్ళు అయితే డైరెక్ట్ గా అటు వారధి మీద నుంచి వచ్చేస్తారు. అదే గుంటూరు వైపు నుంచి వచ్చే వాళ్ళు అయితే ఇటు నేతన్న సర్కిల్ మీద నుంచి డైరెక్ట్ గా ఇప్పుడు ఇప్పుడు మీరు చూస్తున్న ఏరియా వచ్చేసరికి ఏమో మంగళగిరి బస్ స్టాండ్ సెంటర్. అలా బస్ స్టాండ్ సెంటర్ లో నుంచి కాస్త ముందుకెళ్తే మీకు ఎన్టీ రామారావు గారి విగ్రహం కనపడింది ఫ్రెండ్స్. ఆ విగ్రహాన్ని కాస్త ముందుకు అలా వెళ్తే మీకు అంబేద్కర్ గారి స్టాచ్యూ కనపడింది. మీకు ఎక్కడి నుంచి వచ్చినా కానీ మీరు ఖచ్చితంగా ఇక్కడికి రావాల్సిందే. ఇక్కడికి మంగళగిరిలోని మెయిన్ ఎంట్రన్స్ ఏదైతే మనం లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి వెళ్ళాలంటే ఈ అంబేద్కర్ గారి స్టాచ్యూ ఆపోజిట్ లో కరెక్ట్గా మీకు లక్ష్మీ నరసింహస్వామి గారి విగ్రహంతో ఈ విధంగా మీకు ఆర్చ్ అనేది కనపడింది. సో ఈ ఆర్చ్ లో నుంచి కనుక మనం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ కనుక డిస్టెన్స్ ట్రావెల్ చేస్తే మనం ఏదైతే ఇక్కడ రెండు ఆలయాలు చాలా ఫేమస్. ఒకటి వచ్చేసరికి కింద ఉన్న లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆలయము, ఇంకోటి వచ్చేసరికి ఘాట్ సెక్షన్ లోని ఘాట్ రోడ్ లో నుంచి మనం పైకి వెళ్తే పానకాల లక్ష్మీ నరసింహస్వామి ఆలయం అనేది ఉండిద్ది. ఫస్ట్ మనం కింద ఉన్న లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకుని తర్వాత పైన పానకాల లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వచ్చేసాము లక్ష్మీ నరసింహస్వామి యొక్క ప్రధాన ఆలయానికి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇవంతా వచ్చేసరికి రాజగోపురాలు. దీనికి నాలుగు వైపులా నాలుగు రాజగోపురాలు ఉంటాయి. కానీ ఒక్క రాజగోపురం ఏదైతే మెయిన్ ఎంట్రన్స్ లో ఉండిద్దో రాజగోపురము, అది వచ్చేసరికి ఏమో పదకొండు అంతస్తులు కలగ అతి పెద్ద రాజగోపురం ఫ్రెండ్స్. చూడండి మీరు ఒక్కసారి, ఇప్పుడు మీరు వచ్చారు కదా, అక్కడ మీరు కనపడుతుంది కదా, అది ఘాట్ రోడ్డుకి వెళ్ళే దారి. సో ఆ ఘాట్ రోడ్ అనేది మనం పైకి వెళ్ళేటప్పుడు చూద్దాము. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇదే ఫ్రెండ్స్ పదకొండు అంతస్తులు గల అతి పెద్ద రాజగోపురము. ఈ రాజగోపురం నిర్మాణం పద్దెనిమిది వందల ఏడు నుంచి పద్దెనిమిది వందల తొమ్మిది వరకు నిర్మాణం జరిగింది.
దీనిని ఈ రాజగోపురాన్ని నిర్మించింది వచ్చేసరికి ఏమో రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు నిర్మించారు. నిర్మాణం వచ్చేసరికి ఏమో పద్దెనిమిది వందల ఏడు నుంచి పద్దెనిమిది వందల తొమ్మిది సంవత్సరం మధ్యలో అనేది జరిగారు. ఇప్పుడు మనం వచ్చేసరికి ఏమో ప్రధాన ఆలయంలోని ఎంట్రన్స్ లో ఉన్నాము. ఇప్పుడు మీరు చూస్తున్న వచ్చేసరికి ఆలయం యొక్క ధ్వజస్తంభం. పక్కనే ఉన్న చిన్న గుడి మీద ఈ ఆలయానికి సంబంధించిన ఫుల్ చరిత్ర మీకు గోడ మీద రాసి ఉండిద్ది. మీరు గనక అక్కడికి వెళ్తే ఒకసారి చూసి తెలుసుకోవచ్చు. స్థల పురాణం ప్రకారం లక్ష్మీనరసింహ స్వామి వారు హిరణ్యకశిపుణ్ణి చంపిన తరువాత బాగా కోపంగా ఉన్నారు. అప్పుడు దేవతలందరూ భయపడిపోతుంటే స్వయంగా లక్ష్మీ అమ్మవారు ఇక్కడ తపస్సు చేసి స్వామివారికి అమృతాన్ని ప్రసాదించారు. తర్వాత స్వామివారు శాంతించారు. ఆ తర్వాత నరసింహస్వామి వారు స్వయంభుగా ఆ కొండ మీద స్వయంభుగా వెలిశారని చెప్పేసి ఇక్కడ స్థల పురాణం ప్రకారం చెప్పుకుంటున్నారు. ఇవంతా చాలా పెద్ద స్టోరీ ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రజెంట్ ఆలయం ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే ప్రధాన ఆలయము. మామూలుగా మనం ఎక్కడైనా దేవాలయాలను చూస్తాం కదా, దేవాలయాలంతా నల్లరాయితో చేసి ఉంటాయి. కానీ ఇక్కడ మంగళగిరిలో ఉన్న నరసింహస్వామి ఆలయంకి ఉపయోగించిన రాయి మొత్తం ఎర్రగా ఉండిద్ది. రాయి అంతా అప్పుడు పురాతనమైన కొండలో నుంచి తీసిన రాయిని ఈ విధంగా ఇక్కడ మలిచారని చెప్పేసి చెప్పుకుంటున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్న వచ్చేసరికి రామాలయము. రామాలయం కూడా చూడండి ఫ్రెండ్స్. రామాలయాన్ని మీరు ఇక్కడ దర్శించుకోండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఆ రామాలయం నుంచి కనుక మీరు అలా కొంచెం ముందుకెళ్తే మీకు ఇంకా స్వామివారికి సంబంధించిన తిరునాళ్ళ టైంలో ఉపయోగించే సామాగ్రి మొత్తం ఈ విధంగా ఒక స్టోర్ రూమ్లో అనేది భద్రపరిచారు. స్వామివారికి రథ రథయాత్ర జరిగిస్తారు. ఆ రథయాత్ర టైంలో ఇవన్నీ ఉపయోగిస్తారు. అదేవిధంగా కాస్త ముందుకెళ్తే మీకు కొత్తగా ఒక మండపం అనేది కడుతున్నారు. కొత్త మండపం ఇది ఇప్పుడు ప్రజెంట్ కడుతున్నది. అదేవిధంగా మీకు పక్కన వచ్చేసరికి వెనక వైపు ఉన్న ఏదైతే రాజగోపురం ఉందో అది ప్రస్తుతానికి కొంచెం నిర్మాణంలో ఉన్నట్లుంది ఫ్రెండ్స్. అది శిథిలావస్థలో ఉంది. దాన్ని కూడా పునర్నిర్మాణం చేస్తానికి ఇక్కడ అరేంజ్మెంట్స్ అనేవి చేస్తున్నారు. అది కూడా అయిపోయిన తర్వాత గుడి నిర్మాణం మొత్తం చూడటానికి ఇంకా చాలా బాగుంటది. అదే విధంగా మీరు కాస్త ముందుకెళ్తే మీకు రావి చెట్టుతో వేప చెట్టు కలిసి ఉన్న ఒక ప్రదేశం కనపడింది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే ఈ ప్లేస్ అంతా వచ్చేసరికి ఇక్కడ దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే పిల్లలు అనేది సంతానం లేని వాళ్ళు ఈ చెట్టు చుట్టూ ఆ విధంగా ఆ దారాలతో చెట్టు చుట్టూ కట్టేసేసి ప్రదక్షిణ చేసుకుంటూ ఉంటారు. సో అది అయిపోయి కాస్త ముందుకెళ్తే మనకి గుడి యొక్క బ్యాక్ సైడ్ వచ్చేస్తాము. గుడికి బ్యాక్ సైడ్ ఇదంతా వచ్చేసరికి ఏమో ఓపెన్ ప్లేస్ ఉంటది. అదే విధంగా కాస్త ముందుకెళ్తే ఈ ఆలయానికి సంబంధించిన వారు వచ్చిన భక్తుల కోసం మంచినీళ్ళకి ఇబ్బంది లేకుండా జలప్రసాదం కూడా ఇక్కడ ఈ విధంగా ఏర్పాటు చేశారు. చూడొచ్చు మీరు ఒకసారి.
ఖచ్చితంగా పానకాల లక్ష్మీ నరసింహస్వామిని ఈ సరౌండింగ్స్లో ఉండి ఇంకా చూడకపోతే ఖచ్చితంగా ఒక వీకెండ్లో ప్రశాంతంగా స్వామివారి దర్శనానికి రండి ఫ్రెండ్స్.
మీరు గమనించారా ఫ్రెండ్స్, నాలుగు వైపులా నాలుగు రాజగోపురాలలోని మెయిన్ ఎంట్రన్స్ లో వచ్చేసరికి ఎదురు వచ్చేసరికి పెద్ద పదకొండు అంతస్తుల రాజగోపురము. అదే విధంగా కుడివైపు ఎడమ వైపు బ్యాక్ సైడ్ కూడా మొత్తం నాలుగు వైపులా నాలుగు రాజగోపురాలు అనేవి ఉన్నవి. దర్శనం కంప్లీట్ అయిన తర్వాత ప్రసాదం కౌంటర్ లో మీకు ప్రసాదాలు అవైలబుల్ గా ఉంటాయి, తీసుకోండి. ఇప్పుడు మనం పైకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసరికి మెట్ల మార్గం ఒకటి ఉంది, అదే విధంగా ఘాట్ రోడ్డు మార్గము దారి ఉంది. ఇప్పుడు మనం ఘాట్ రోడ్ ద్వారా వెళ్తున్నాము. బండిలో వెళ్ళే వాళ్ళు ఘాట్ రోడ్ ద్వారా వెళ్తారు.
ఒకవేళ వెహికల్స్ లేని వాళ్ళు మెట్ల మార్గం ద్వారా పైకి అనేది వెళ్ళడం జరిగింది ఫ్రెండ్స్. మనం బండి మీద వెళ్తున్నప్పుడు ఇట్లా ఒక ట్రావెల్ చేసిన తర్వాత మనకి గుడికి వెళ్తానికి సైన్ బోర్డ్స్ అనేవి చూపిస్తారు. ఇప్పుడు మనం వచ్చేసరికి ఎడమ చేతి వైపు తిరగాల. ఇక్కడ వచ్చేసరికి ఘాట్ రోడ్ కి మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్తే మనకి ఘాట్ రోడ్ లోకి ఎంటర్ అవుతాం ఫ్రెండ్స్. ఇదంతా ఘాట్ రోడ్డే, ఇదంతా ఒక విలేజే. కానీ ఈ ఘాట్ రోడ్డు ఈ విధంగా వచ్చేసరికి పైకి వెళ్ళడానికి భక్తుల సౌకర్యార్థం కోసం అయినా సరే ఈ విధంగా అరేంజ్మెంట్స్ అనేవి చేశారు. సో అలా మనం కాస్త ముందుకెళ్ళిన తర్వాత వరుసగా అన్ని టెంపుల్స్ వస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్. ప్రతి టెంపుల్ని మీరు దర్శించుకొని నిదానంగా మీరు పైన ఉన్న పానకాల లక్ష్మీనరసింహ స్వామిని దర్శించుకోండి ఫ్రెండ్స్. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఫ్రెండ్స్, దూరం నుంచి వచ్చేవాళ్ళు గనక ఇక్కడ ఒకవేళ స్టే చేయాలనుకుంటే కింద మనం ఎక్కడైతే లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం ఉందో దానికి పక్క లైన్లోనే మీకు శ్రీ లక్ష్మీనరసింహస్వామి సదన్స్ అని చెప్పేసి దొరుకుతాయి. అక్కడ మీరు ఒకటి రెండు రోజులు స్టే చేయాలనుకుంటే స్టే చేయొచ్చు. ఒక రూమ్కి వచ్చేసరికి త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అలా ఛార్జ్ చేస్తారు. మీరు ఇబ్బంది లేకుండా అక్కడ స్టే చేయొచ్చు. అవి దేవస్థానం వాళ్ళయే ఫ్రెండ్స్. మనం ఫస్ట్ లో చెప్పుకున్నాం కదా, ఈ యొక్క ఏదైతే పానకాల లక్ష్మీనరసింహస్వామి కొండ, ఇది ఇప్పుడు మీకు కనపడుతున్న ఈ కొండ అయితే ఎంత ఏదైతే ఉందో అది మొత్తం ఒక అగ్ని పర్వతము. సో అది ఎప్పుడంటే కలియుగాంతం అయినప్పుడు అగ్నిపర్వతం అనేది బయటకు వచ్చేస్తా ఉండేది. సో అందుకని లక్ష్మీనరసింహస్వామిని ఖచ్చితంగా దర్శించుకోండి ఫ్రెండ్స్. మనం పైకెళ్ళి పానకాల లక్ష్మీనరసింహని దర్శించుకోవాలనుకుంటే కింద ఒక చిన్న చెక్ పోస్ట్ ఉంది ఫ్రెండ్స్. అక్కడ మీకు టికెట్స్ అనేవి తీసుకుంటారు. వెహికల్కి టూ వీలర్కి వచ్చేసరికి ఏమో టెన్ రూపీస్, అట్లా అదే విధంగా బస్సుకి కారుకి ఇట్లా అమౌంట్ అనేది మీకు ఈ విధంగా మెన్షన్ చేసి ఉంటుంది. మీరు ఆ టికెట్ అనేది తీసుకొని మీరు కొండ మీద పానకాల లక్ష్మీనరసింహ దర్శనానికి బయలుదేరొచ్చు ఫ్రెండ్స్. ఇక టికెట్ కాస్ట్ వచ్చేసరికి మనకి టెన్ రూపీస్ తీసుకున్నారు బైక్కి. ఈ ఘాట్ రోడ్ వచ్చేసరికి సింగిల్ రోడ్ ఉంది ఫ్రెండ్స్. టూ వీలర్ మీద వెళ్ళేవాళ్ళు చాలా జాగ్రత్తగా వెళ్ళండి. అదే విధంగా ఈ ఘాట్ రోడ్ లో కోతుల బెడద అనేది కొంచెం ఎక్కువగా ఉండిద్ది. సో వెళ్ళే వాళ్ళు చాలా జాగ్రత్తగా కేర్ఫుల్ గా వెళ్ళండి ఫ్రెండ్స్. ఒకవేళ వెహికల్ లేకుండా వచ్చిన వాళ్ళు అయితే కింద మీకు లక్ష్మీనరసింహస్వామి గుడి ఎదురుగానే షేర్ ఆటోలు దొరుకుతాయి. మీరు ఆ ఆటోలకి ఎంత అయితే ఛార్జ్ ఉంటుందో ఆ ఛార్జ్ తీసుకొని మీరు ఆ విధంగా కూడా పైకి రావచ్చు. ఒకవేళ పెద్దవాళ్ళు కనుక ఉంటే మీరు షేర్ ఆటోస్ తీసుకొని వచ్చేసేయండి. ఎందుకంటే మెట్ల మార్గం అనేది పెద్దవాళ్ళు అనేది ఎక్కలేరు కాబట్టి ఈ విధంగా మీరు షేర్ ఆటోలో అమౌంట్ మాట్లాడుకొని మీరు డైరెక్ట్గా మెట్ల మన ఘాట్ రోడ్ ద్వారా కొండ మీదకి వెళ్ళి దర్శనం చేసుకుని మళ్ళీ కిందకు తీసుకొచ్చి మిమ్మల్ని అక్కడ వదిలిపెట్టేసేస్తారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీకు చెప్పాల్సిన ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ పానకాల లక్ష్మీనరసింహస్వామి గుడిలో మీకు ఒక చీమ అనేది కనపడదు ఫ్రెండ్స్. ఎందుకని చీమ గురించి మాట్లాడుతున్నానంటే మనం ఇంట్లో ఏదన్నా ఒక బెల్లం కానీ పంచదార కానీ ఎక్కడన్నా వేసేస్తే ఒక్క ఫైవ్ టు టెన్ మినిట్స్లోనే మన ఇంట్లో చీమలు పట్టేసేస్తాయి కదా. అలాంటిది మూడు వందల అరవై ఐదు రోజులు ఇక్కడ బెల్లం పానకం కానీ పంచదార పానకం కానీ నిత్యం ఇక్కడ ఎంతో కింద పడుతూనే ఉంటాయి. కానీ ఒక్క చీమ అనేది కూడా మీకు ఇక్కడ కనపడదు. సో అది దేవుడి యొక్క మహత్యం అంటే ఫ్రెండ్స్. ఈ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అదే ప్రధాన దేవాలయం పానకాల లక్ష్మీనరసింహస్వామి దేవాలయం. ఘాట్ రోడ్ లో నుంచి మనకి వెళ్తే కొంచెం డౌన్ లో ఉన్నప్పుడు ఈ విధంగా కనపడింది, ఒక్కసారి చూడొచ్చు.
సో మనం అలా విధంగా పైకి వెళ్దాం పదండి.
ఈ మంగళగిరి సరౌండింగ్స్ లో చాలా ప్రసిద్ధి చెందిన టెంపుల్స్ చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. అదే విధంగా మీకు తుళ్ళూరు మండలంలోని వెంకటాయపాలెం అనే విలేజ్ లో శ్రీ మన వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఒకటి ఉంటుంది. అది కూడా చాలా ప్రసిద్ధి చెందినది. ఆ టెంపుల్ కి సంబంధించిన ఫుల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో ఉంది ఫ్రెండ్స్, ఒకసారి చెక్ చేయండి.
మనం ఇప్పుడే పానకాల లక్ష్మీనరసింహస్వామి దేవస్థానానికి వచ్చాము. ఇప్పుడు మీకు ఎదురుగా కనపడుతున్నాయి కదా ఫ్రెండ్స్ ఆటోలు. ఈ ఆటోలే కింద నుంచి తీసుకొచ్చి భక్తులకి ఇక్కడ దర్శనం చేయించుకున్న తర్వాత మళ్ళా కిందకి తీసుకెళ్లి ఎక్కడైతే బస్ స్టాండ్ దగ్గర ఉన్నారో అక్కడ వదిలిపెట్టేసేస్తారు. దానికి అమౌంట్ ఛార్జ్ చేస్తారు. సో ఇదే వచ్చేసరికి మెయిన్ ఎంట్రన్స్. బైకులు వచ్చేసరికి కాస్త ముందు అక్కడ పార్కింగ్ చేసుకోవచ్చు బైక్స్. మనం కింద టికెట్ తీసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఆ టికెట్ సరిపోయింది. పైన మీరు ఏం టికెట్స్ ఇంకా తీసుకోవాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు ఒక్కసారి కొండపై నుంచి మంగళగిరి విలేజ్ మొత్తం ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా ఉంటది.
ఇప్పుడు మనం ప్రధాన దేవాలయంలోకి ఎంటర్ అవుతున్నాం ఫ్రెండ్స్. మీకు ఎంటర్ అయ్యే దగ్గర ఇక్కడ లెఫ్ట్ అండ్ రైట్ సైడ్ స్వామివారికి ప్రతి సంవత్సరం ఏ ఏ రోజు ఏవే పూజలు జరుగుతాయి ఏందనేది క్లియర్గా రాసి మెన్షన్ చేశారు. ఒకసారి మీకు దానికి సంబంధించిన పూజలు ఏవైతే ఉన్నాయో అవి మీరు తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఎడమ చేతి పక్క మీకు కాళ్ళు కడుక్కునే ప్రదేశం అనేది, శుభ్రంగా కాళ్ళు కడుక్కొని మీరు దర్శనానికి వచ్చేసేయచ్చు. ఇక్కడ రెండు దర్శనాలు ఉన్నాయి. ఉచిత దర్శనం ఉంది, అదేవిధంగా వేరే అమౌంట్ పరంగా కూడా మీరు పే చేసుకుని దర్శనం అనేది చేసుకోవచ్చు. సో మనం ఎప్పుడైనా సరే ఉచిత దర్శనానికే వెళ్తాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఉచిత దర్శనానికి వెళ్ళి స్వామివారిని చూస్తేనే మనకి స్వామివారిని దర్శించుకున్నామని చెప్పి ఫీల్ అనేది ఉంటుంది. సో అందువల్ల మనం ఖచ్చితంగా ఉచిత దర్శనానికే ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఎక్కువ మంది జనం కూడా లేరు. సో అందుకనే మనం ఉచిత దర్శనానికి వెళ్ళాము. ఇక్కడ దేవాలయంలో మనకి మొబైల్ అలౌడ్ అనేది ఉండదు ఫ్రెండ్స్. మనం దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత మిగతా విషయాల గురించి మాట్లాడుకుందాము. ఇక్కడ ఏంటంటే పానకాల లక్ష్మీనరసింహ స్వామి వారికి మనం పానకమే ప్రసాదంగా ఇస్తారు. సో మనం వచ్చేసరికి పానకం తీసుకొని వెళ్ళి ప్రధాన దేవాలయంలో ఉన్న అర్చకుల వారికి మనం గనక ఆ పానకం బిందెను గనక తీసుకెళ్ళిస్తే స్వామి వారికి కొంచెం నోట్లో పోసి మిగతాది మనకి ప్రసాదంగా ఇస్తారు. ఆ ప్రసాదాన్ని మనం బయటికి తీసుకొచ్చేసుకొని మనం దాన్ని ప్రసాదంగా తీసుకొని కొంచెం సేకరించి ఇళ్ళకు అనేది తీసుకెళ్ళొచ్చు. వాటి రేట్లు వచ్చేసరికి రెండు లీటర్ల బెల్లం పానకం వచ్చేసరికి ముప్పై రూపాయలు, అదేవిధంగా పంచదార పానకం వచ్చేసరికి ఫైవ్ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది. సో ఆ పానకాన్ని అనేది చివరికి మనం వాళ్ళు ఏదైతే పానకం మీద ఇస్తారో అది మనం ఫస్ట్ స్వామివారి స్వామివారి దర్శనం చేసుకొని మనం బయటికి రాగానే మనకి బయట ప్రసాదం అనేది ఇస్తారు ఫ్రెండ్స్. అక్కడ మీరు స్వామివారి నుంచి ఇచ్చిన బిందెలను తీసుకొని అక్కడ ఇచ్చేస్తే వాళ్ళు మనకి ఫస్ట్ ప్రసాదం ఇస్తారు. మనం తాగిన పానకాలను మనం తాగి ప్రసాదం తీసుకొని మిగతాది మీరు ఇంటికి తీసుకెళ్లాలనుకుంటే పక్కనే మీకు ఫైవ్ రూపీస్కి బాటిల్స్ అనేవి అమ్ముతారు. సో ఆ బాటిల్స్లో మీరు పానకాన్ని నింపుకొని ఇళ్ళకి తీసుకెళ్ళొచ్చు ప్రసాదం లాగా. ఈ విధంగా ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా. నెక్స్ట్ వచ్చేసరికి మనం ఇక్కడ దర్శించుకోవాల్సింది శ్రీ రాజ్యలక్ష్మి అమ్మవారి దేవస్థానానికి వెళ్ళాలి. ఇక్కడ నుంచి ఒక five to ten minutes walkable distance, steps ఉంటాయి ఒక ట్వంటీ థర్టీ స్టెప్స్. ఆ స్టెప్స్ ఎక్కేసి మీరు పైకి వెళ్తే అమ్మవారి దర్శనం ఉండిద్ది. వెళ్ళే దారిలో మీకు ఆంజనేయ స్వామి విగ్రహం కూడా, ఆంజనేయ స్వామి యొక్క దర్శనం కూడా జరిగింది. చాలా బాగుంటుంది విగ్రహం, ఒక్కసారి చూడండి. సో అదే విధంగా మీకు ఇక్కడ స్వయంభూ అమ్మవారు, మీకు కెమెరా ఫోటో అలౌడ్ అనేది ఉండదు ఖచ్చితంగా. సో అదే విధంగా అమ్మవారి దర్శనం చేసుకుని అలా కొంచెం ముందుకు రాగానే మీకు కొండ గుహల్లో ఈ విధంగా అమ్మవారి విగ్రహాలు అనేవి ఏర్పాటు చేశారు భక్తులకు.
కొండ గృహల్లో చాలా బాగా అరేంజ్మెంట్స్ అనేవి చేశారు. మీరు చూడొచ్చు ఒకసారి. ఇట్లా చిన్న చిన్న దేవాలయాలు చిన్న చిన్న ఈ విధంగా ఏర్పాటు చేసినవన్నీ ఈ సరౌండింగ్స్ లో చాలా ఉంటాయి. వచ్చినప్పుడు అస్సలు మిస్ అవ్వద్దు, మొత్తం చూసుకొని నిదానంగా వెళ్ళండి. అదే విధంగా భక్తులు వెళ్ళేవాళ్ళు చాలా జాగ్రత్తగా వెళ్ళండి. ఆ మెట్లు అన్ని కొంచెం జారుతూ ఉంటాయి. సో బీ కేర్ఫుల్గా ఉండండి. అదేవిధంగా కాస్త మనం ముందుకు వస్తే అనంత పద్మనాభ స్వామి విగ్రహం కూడా కనపడిద్ది. చాలా బాగుంటది రాతి విగ్రహము, రెండు కళ్ళు సరిపోవు చూస్తానికి కూడా. సో అదే విధంగా మీరు కాస్త ముందుకెళ్తే చిన్న గుడిలాగా ఏర్పాటు చేశారు వెంకటేశ్వర స్వామిది చిన్న గుహ లోపల. చూడండి ఫ్రెండ్స్, ఇది ఈ విధంగా ఏర్పాటు చేశారు చిన్న గుహ లోపల. సో అది విగ్రహం చెక్కిన విగ్రహం లాగా ఉంది. దాని గురించి నేను ఆ సరౌండింగ్స్లో అందరిని అడిగినాను, ఎవరికి తెలియదు అని చెప్పారు. అది స్వయంభునా లేకపోతే తీసుకొచ్చి పెట్టింది అనేది ఎవరికి తెలియదు ఫ్రెండ్స్. ఎవరిని అడిగినా ఎవరికి తెలియదు అని చెప్తున్నారు. మీకు ఎవరికైనా తెలుసుంటే కనుక దీని గురించి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మీరు చూస్తున్న వచ్చేసరికి గుడి యొక్క మొత్తం అవుట్ సైడ్. అదేవిధంగా మీరు దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత ప్రసాదాలు ఉంటాయి. సో మీకు కావాల్సిన ప్రసాదాలు తీసుకోవచ్చు. లడ్డు వచ్చేసరికి పదిహేను రూపాయలు తీసుకుంటారు, పులిహోర వచ్చేసరికి పది రూపాయలు తీసుకుంటారు. దర్శనం వచ్చేసరికి చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. ఇక మనం ఈ దర్శనం అయిపోయిన తర్వాత బయటికి వెళ్ళే టైంలో మీకు ఇటువైపు షాప్స్ ఉంటాయి, చిన్న చిన్న షాప్స్. ఏమన్నా కావాలనుకుంటే మీరు ఇక్కడ తీసుకొని వెళ్ళొచ్చు. అదే విధంగా ఇంట్లో వాడుకునే పూజ సామాగ్రికి సంబంధించినవి కానీ ఏం కావాలన్నా మీకు ఇక్కడ దొరుకుతాయి. సో వాటికి ప్రైజెస్ కూడా రీజనబుల్ గానే ఉన్నాయి. కొన్ని కొన్ని చోట్ల దేవస్థానంలో ప్రైజ్లు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. కానీ ఇక్కడ మంగళగిరి పానకాల నరసింహ స్వామి ఆలయంలో మాత్రం ప్రైజ్లు అనేవి చాలా రీజనబుల్గా ఉన్నాయి. మీకు కనుక ఏమన్నా కావాలనుకుంటే కనుక ఇక్కడ తీసుకోండి. సో అదే విధంగా మీకు ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
చూశారు కదా ఫ్రెండ్స్, ఇదే మన మంగళగిరిలో ఉన్న పానకాల నరసింహస్వామి యొక్క ఫుల్ కంప్లీట్కి సంబంధించిన ఇన్ఫర్మేషను, ఎలా రావాలి ఏందనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మొత్తం నేను ఈ వీడియోలో ఇచ్చాను కదా. మీరు ఈ సరౌండింగ్స్లో కనుక ఉంటే ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయండి. టెంపుల్ చాలా బాగుంది, అతి పురాతనమైనది. ఇప్పుడు మనకి ఇక్కడ వచ్చేసరికి నరసింహస్వామి విగ్రహం వచ్చేసరికి స్వయంభూ విగ్రహము, అదేవిధంగా అమ్మవారి విగ్రహం కూడా వచ్చేసరికి స్వయంభూ విగ్రహం. ఇక్కడ మీకు ఇక్కడ లోపల చిన్న చిన్న స్వయంభూ విగ్రహాలు, వెంకటేశ్వర స్వామి కానీ ఇవన్నీ స్వయంభూ విగ్రహాలన్నీ లోపల మీరు క్లియర్గా చూసారు కదా. ఒకవేళ మీకు ఈ వీడియో కనుక నచ్చుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇదే మరి ఈ రోజు video. Till then bye friends.